వెల్కమ్ టు కేపీ కలం ప్రస్థానం న్యూస్ స్పీకర్ అయ్యన్న పాత్రలపై ఆదివాసీ నేతల ఆగ్రహం రెండు రోజుల ఏజెన్సీ బంద్ ఏజెన్సీ బంద్ ఆర్టీసీ వ్యాపార సముదాయాలు తీవ్ర నష్టం ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రలు వివాదంలో చిక్కుకున్నారు ఒకటి బై డెబ్భై చట్టాన్ని సవరించాలని ఆయన చేసిన వ్యాఖ్యలపై ఆదివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొత్త వివాదంలో చిక్కుకున్నారు ఆయనపై ఆదివాసీ నేతలు ఆగ్రహంగా ఉన్నారు ఒకటి బై డెబ్బై చట్టాన్ని సడలించాలని అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలపై గిరిజనులు గుర్రున ఉన్నారు ఆ వ్యాఖ్యలను నిరసిస్తూ ఏజెన్సీ ప్రాంతం బంద్కు సిద్దమైంది ఈ రోజు నుండి రేపటి వరకు నలభై ఎనిమిది గంటల పాటు నిరవధిక ఏజెన్సీ బంద్ నిర్వహించిన అల్లూరి జిల్లా గిరిజనులు ఆదివాసీ సంఘాలతో పాటు రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్లో పాల్గొన్నారు ఇప్పటికే వైసీపీ సిపి ఎంసీపీఐ కాంగ్రెస్ బీఎస్పీ రాజకీయ పార్టీలతో పాటు గిరిజన సంఘం గిరిజన ఉద్యోగులు సంఘం మహిళా సంఘాలు ఆదివాసీ జేఏసీ ఆదివాసీ సంఘాలు బంద్కు సంయుక్తంగా పిలుపునిచ్చారు ఈ బంద్ ఏజెన్సీ ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు లక్షలాది మంది గిరిజన ఆదివాసీ ప్రజలు లో పాల్గొన్నారు ఆయా సంఘాల నేతలు వెల్లడించారు అయ్యన్న పాత్రుడు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని ఆదివాసీలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని సిపిఎం సిపిఐ గిరిజన సంఘ సంఘాలు ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశారు శాసనసభ సభాపతిగా ఉన్నటువంటి అయ్యన్నపాతుడు గారు వన్ నాట్ సెవెంటీ సవరించాలి సవరిస్తేనే గిరిజన ప్రాంతంలో పర్యాటకం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి వార్తలు చేయడం జరిగింది ఈరోజు పాత్రుడు గారు కేవలం ఆయన ఉద్దేశం ఏంటి గతంలో మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ వ్యాపారంలో చాలా సంపాదించారు అదే రకంగా ఇప్పుడు గిరిజన ప్రాంతంలో ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని సవరించినట్లయితే గిరిజన ప్రాంతంలో కూడా చొరబడి ఇక్కడ ఉన్నటువంటి అటువీ సంపదను దోచుకోవడానికి మాత్రమే ఇటువంటి కుతంత్రాలు కుట్రలు ఈరోజు పన్నుతున్నారు చంద్రబాబు నాయుడు గారు కనుసనల్లో అంతా కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ చేసినటువంటి వాక్యాలను ఉద్దేశించి ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అఖిలపక్ష నేతలు అలాగే ప్రజా అందరూ కలిసి ఈరోజు రెండు రోజులు బంద్నికి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి బంధు ప్రశాంతంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈరోజు ప్రతి ఒక్క ఆదివాసి కూడా ఈరోజు బంద్కి పాల్గొని ఈరోజు విజయవంతం చేయడం జరుగుతుంది రేపు భవిష్యత్తులో ఇటువంటి ఏదైనా సరే ఖచ్చితంగా స్పష్టమైనటువంటి ఒక హామీ ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్కి సంబంధించి హామీ స్పష్టమైన హామీ చేయకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరింత ఉధృతంగా పోరాటం చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మెడలు వంచే దిశగా మేము ముందుకు పోతాం ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా ఆదివాసీ ప్రజలను రక్షించుకోవడానికి ప్రధానమైనటువంటి చట్టం వన్ ఆఫ్ చట్టం ఈ చట్టాన్ని సవరించాలన్నటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తుంది దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం ఆఫ్ అనేది రాజ్యాంగపరమైనటువంటి ఆదివాసీ బిడ్డల హక్కు రాజ్యాంగపరమైనటువంటి పదవిలో ఉండే స్పీకర్ అయ్యనపోతాడు గారు చట్టాన్ని సవరించినా సరే ప్రభుత్వ ఆదాయ వనరులు సమకూర్చుకోవాలి అరకు పాడేరు చింతపల్లి లంబసింగి ప్రాంతాలు టూరిస్టులకి ప్రధానమైనటువంటి ప్రాంతాలు రాష్ట్రంలో ఇక్కడ భారీ పెట్టుబడులు తీసుకొచ్చి చట్టాన్ని సవరించా సరే టూరిజం డిపార్ట్మెంట్ ప్రమోట్ ప్రమోట్ చేసి ఆదాయ వనరులు ప్రభుత్వానికి సమకూర్చాలన్నటువంటి కుట్టెల ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం చేస్తుంది దీనికి వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రాంతాలలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ఈ చట్టాన్ని కనుక సవరిస్తే ఆదివాసీ బిడ్డల యొక్క ప్రతికూలు చిన్నాభిన్నమయ్యే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి ఇది సరైనటువంటి ఆలోచన కాదు ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం కూడా కాదు రాష్ట్ర ఇంటి చట్టం కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి చట్టం ఈ చట్టాన్ని సవరించాలని గతంలో ఈ ప్రభుత్వం అనేకసార్లు ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాన్ని విరమించి ఉంది ఆదివాసీ బిడ్డలు తిరుగుబాటు ఈ చట్టం రావడానికి భారతదేశంలో అనేకమైనటువంటి రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాలలో అనేకమైనటువంటి ఉద్యమాలు దళారీ వ్యవస్థ నిర్మూలన కోసం అనేకమైనటువంటి చట్టాలు ఆ చట్టాలలో ప్రధానమైనటువంటి చట్టం మహాశాంతి చట్టం ఈ చట్టాన్ని సవరించాలనే ప్రయత్నం కనుక ప్రభుత్వం చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల ఆగ్రహాన్ని కాదు భారతదేశంలో ఉన్నటువంటి పదకొండు కోట్ల మంది ఆదివాసీ బిడ్డల ఆగ్రహాన్ని ప్రభుత్వాలు చదుచడం ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తగ్గుతాయి అందుకే ఇవాళ ఈ ఉద్యమం స్వచ్ఛందంగా జరుగుతుంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ బిడ్డ ఈ చట్టాన్ని రక్షించుకోవడానికి ఇవాళ రోడ్డు కల్పించాయి ఒకటి బయట ఒకటి బయట డెబ్బై చట్టాన్ని సవరించాలని చెప్పి స్పీకర్ అయ్యన్నప్ప వ్యాఖ్యలను ఖండిస్తూ ఆదివాసీ అఖిలపక్ష ప్రజా సంఘాలు నలభై ఎనిమిది గంటలు బంద్ పిలిపించాయి ఉదయం నాలుగు గంటల నుంచి తీవ్రమైన చలిలో మంచులో కూడా లెక్క చేయకుండా బంధుకి స్వచ్ఛందంగా ప్రజల నుంచి సంపూర్ణమైన మద్దతు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకటిపై డెబ్బై చట్టాన్ని సవరించట్లేదు దాన్ని పక్కడ పందికి అమలు చేస్తానని చెప్పి స్పష్టంగా ప్రకటన చేయాలని చెప్పి ఒక పక్క వన్ ఆఫ్ సెవెన్ సవరణ చేయాలంటే దాన్ని తీవ్రంగా ఆదివాసులు వ్యతిరేకిస్తుంటే మరో పక్క ఏజెన్సీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టును ఒక ప్రైవేట్ కంపెనీ కట్టబెట్టడం కోసం చంద్రబాబు ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం చేసింది దీన్ని మేము తీవ్రం ఖండిస్తున్నాం ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం గత పది పదిహేను తెర తీయాల్సిన పరిస్థితి ఆ నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ప్రకటించకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన ఉద్యమం చేస్తామని ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ ప్రాంతం రెండు రోజుల బంద్ ఘనంగా జరుగుతుంది ఈ బంద్ చూసైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎం వన్ ఆఫ్ సెవెంటీ మీద సీఎం ప్రకటన వెంటనే చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే నిన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పరిరక్షిస్తున్నాం అని చెప్పి ప్రకటన అది ఆదివాసీ ఆగ్రాన్ని చల్లార్చించడానికే తప్ప ఇంకోటి కాదు వాస్తవంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పరిరక్షించాలంటే అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి ఆ అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అక్కడ సీఎం ప్రకటన చేయాలి అలాగే స్పీకర్ ఇంత ఆందోళన జరుగుతుంది స్పీకర్ గారే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం సవరించాలన్నారు కాబట్టి స్పీకర్ వైఖరి ఏంటో కూడా ఇప్పటిదాకా చెప్పలేదు అందుకే స్పీకర్ వెంటనే వన్ ఆఫ్ సెవెంటీ మీద ఆయన ఒక వైఖరి వెంటనే చెప్పాలి అలాగే ప్రభుత్వం బాధ్యత వహించి ఆ వన్ ఆఫ్ సెవెంటీ మీద ఆ అవహేళన మాట్లాడిన స్పీకర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం రాబోయే కాలంలో ప్రభుత్వం స్పందించబోతే బనావసెంట్ పరిరక్షణ కోసం ఆదివాసీలు అందరూ ఐక్యంగా పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరించేస్తున్నాం